శ్రీ సంజీవ దేవ్ గారి ఆత్మకథ తుమ్మపూడి ఆరవ భాగం ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు. తుమ్మపూడి ప్రయాణంలో ఒక వినూత్న అనుభవం పదవ అధ్యాయం ఇది. శరత్కాలం ప్రవేశించింది. నల్ల మబ్బులు తెల్ల మబ్బులుగా మారాయి. ఆకాశంలో ఒక నవ్య నీల ఆభ ప్రకాశించింది. ఉత్తర దిశ నుంచి మృదువైన శీతల సమీరం వీచసాగింది. పచ్చిక బయళ్ల పచ్చదనం పండిన రంగుగా గోచరింపటం ప్రారంభించింది. వర్షాలు తగ్గిపోయాయి. చెరువులలో వాగుల్లో వరద నీరు నీల జలాలుగా రూపొందాయి. ఎటు చూసినా వాతావరణంలో స్ఫటిక స్వచ్ఛత వ్యక్తమవు. వయసు నాకు పన్నెండు నిండబోతున్న చదువులు మాత్రం వయసుతో పోటీపడి పరిగెత్తలేక వెనకబడిపో. ఎవరైనా నీ వయసు ఎంత అడిగిన పన్నెండని గర్వంగా చెప్పగలుగుతున్నానే కానీ నీవేం చదువుతున్నావని అడిగితే తెల్లబోయి తల వంచుకోవాల్సి వచ్చింది. పన్నెండు సంవత్సరాల వయసులో నేను పెద్దవాణ్ణి అయినట్టు భావించి గర్వపడసాగాను. కానీ నా చదువు విషయం గుర్తొచ్చేసరికి చిన్నపోయి బాధపడే. ఈ శైథిల్యం విద్యా విషయంతో మాత్రమే కాదు, మిగతా జీవిత విషయాల్లో కూడా అస్పష్టంగా ప్రతిబింబించే. స్వేచ్ఛా ప్రవర్తన, పెద్దల మాటను నిర్లక్ష్యం చేయటం, వాళ్ళు ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే నేను అక్కడ ఉండను, మా ఇంటికి నేను తుమ్మపూడి వెళ్ళిపోతానంట మొదలైన వాటిని ప్రారంభించి నాలో పరిణతి పొందుతున్న ఈ ధూర్త దశ గమనించి మా అమ్మమ్మ, కొట్లో బాబు మొదలైన వాళ్ళ లోపల ఆందోళన పడ్డ. ఒకవైపున తెంచుకోలేని మమత, మరోవైపున నా శ్రేయస్సే గురించిన కర్త, ఈ రెంటి మధ్య వాళ్ళంతా సతమతమైపో రోజు రోజుకు నా దుష్ప్రవర్తన సంఖ్య ఎక్కువైపో. వియోగ సరే, ఇక్కడ ఇలా ఉంటే అక్కడ తుమ్మమూడి నుంచి ఉత్తరం మీద ఉత్తరం. అబ్బాయి చదువు అక్కడ సాగదు కనుక ఇక ఇక్కడ నుంచి అబ్బాయిని తుమ్మమూడి పంపేయమని ఇంకేం సరిపోయింది, లాగడం నెట్టడం అంటూ ఏకమై బండి కదలక తప్ప నన్ను తుమ్మపూడి పంపటానికి నిశ్చయించారు. ఎంతో అయిష్టంగా, ఎంతో విచారంతో, ఎన్నో కనిపించని కన్నీటి ధారలు. ఈ నిర్ణయం జరిగినప్పటి నుంచి నా మానసమంతా విషాద ఛాయలతో మలినమైపో కోపం వచ్చినప్పుడు తుమ్మపూడి వెళ్ళిపోతానంటున్నావు, కానీ తుమ్మపూడి పోవటం నాకు బొత్తిగా ఇష్టం లేదు. బొత్తిగా అన్నం సహించకుండా పోయి రాత్రులు సరిగా నిద్ర పట్టక ఏ తెల్లారుజాముకు నిద్ర పట్టి ఎంతో ఎండెక్కిన తర్వాత లేవడం జరిగేది. ఆకలి వేసినప్పుడు దుఃఖాన్ని తినడం, దాహమైనప్పుడు కన్నీరు తాగడం అలవాటయ్యాయి. నా విషాదావస్థ చూసి ఇంట్లో వాళ్ళంతా కుమిలిపోతున్నారు. తుమ్మపూడి ప్రయాణం దగ్గర పడుతున్న కొద్ది కోనాయపాలెం మీద ప్రీతి బలీయం కావు. ఇక్కడి చెరువు, చెరువు గట్టున ఉన్న పెద్ద మర్రి చెట్టు, ఊరు బయట ఎత్తు పల్లాల్లో గుండా ప్రవహిస్తున్న వాగు, వాగులకు నీరు ఎండిన చోట మిలమిల మెరిసే బంగారు ఇసుక, కోట ముందు రోజు రాత్రులు మేము కూర్చునే విశాలమైన రచ్చబండ, నాతో తిరిగే ఎందరో అమ్మాయిలు అబ్బాయిలు, విశ్వాసపాత్రమే కుక్కలు గుర్రాలు, వీటన్నిటి శాశ్వతంగా వదిలేసి అమ్మమ్మను కొట్లో కోట్లో బాబు, అమ్మలను అమ్మల బిడ్డలైన అక్కలను వదిలేసి ఎక్కడో సుదూర నందిగామ అవతల బెజవాడు అవతల కృష్ణకు అవతల తెనాలి దగ్గరలో తుమ్మపూడికి వలసపోవటం అంటే ఏదో చెప్పరాని బాధ, ఏదో తెలియరాని వ్యధ. జీవన లోకం నుంచి మృత్యులోకంలో పయనిస్తున్న అమ్మతో కలిసి తుమ్మపూడి నుంచి వచ్చి నేను ఇక్కడ అమ్మ లేకుండా తుమ్మపూడి వెళ్ళాలి వదిలి శరత్కాలంలో సుదూర ప్రాంతాల నుంచి ఎన్నో రకాల కొంగలు వచ్చి ఆ ప్రాంతంలో మకాం పెట్టి పిల్లలు చేసి వసంతకాలం ప్రారంభంలో మళ్ళీ సుదూర ప్రాంతాల వెళ్ళిపో. శరత్కాలంలో పూసిన తెల్లని రెల్లు పొదల దగ్గర వాగుల ఒడ్డున ఆ కొంగలను చూడటం జీవితంలో వికసిస్తున్న అందాలలో ఒకటిగా ఉండిపోతుంది. శరత్కాలం వచ్చి దాంతోపాటు కొంగలు కూడా వచ్చి వాయన. అయితే ఏం లాభం? ఇక్కడకు రావటం పని వాటిదైతే ఇక్కడి నుంచి పోవటం పని నాది. ఆ కొంగలు ఇక్కడ నుంచి పోయే వరకు కాకపోయి కనీసం శరత్కాలం ఇక్కడి నుంచి పోయే వరకు నేను అక్కడికి పోకుండా ఉంటే బాగు. కానీ వీళ్ళే ప్రయాణం స్థిరపడిపో. అయితే తుమ్మపూడిలో కూడా శరత్కాలం ఉండవా? అక్కడ కొండలుండవా? కొంగలుండవా? ఏమో ఎవరెరుగు. తుమ్మపూడిలోని శరత్కాలంతో కానీ శరత్కాలంలోని తుమ్మపూడితో కానీ నాకు పరిచయం లేదుగా. అమ్మలేని తుమ్మపూడి తుమ్మ ముళ్ళతో సరే, నాకు ఇష్టమైన ఇటువంటి ఆనందమయమైన శరదృతువులో ఒక వేకువజాము నాకు ఇష్టం లేని ఆనంద సమయం కాని ప్రయాణం చెయ్యాలి. కోట్లో బాబు నేను గుర్రం ఎక్కి నందిగామకు బయలుదేరి మా పని మనిషి మా సామాను తీసుకుని వెనక వస్తుంది. అమ్మను దహనం చేసిన జ్ఞాపశానం దాటి, వాగు దాటి, వాగు ఒడ్డున ఊగే తెల్లగా పూచిన రెల్లు పొదలు దాటి, అక్కడే తిరుగుతున్న కొంగలని దాటి, డొంక మార్గాన ఉదయానికి నందిగామ చేరాం. బరువు హృదయ. అక్కడి కొంతకాలం నుంచి నందిగామకు బెజవాడకు మధ్య బస్సులు తిరుగు. అయితే మధ్యలో కీసర దగ్గర మునేరు మీద అప్పటికి వంతెన లేదు. అటు నుంచి వచ్చే బస్సు యువతలి తీరాన ఆగిపో, అవతలిది అవతలి తీరాన ఆగిపో. ఏరు దాటి రెండో బస్సులో ఎక్క. వర్షాకాలమే అయితే చక్రాల బోట్ మీద దాటుతూ మిగతా కాలంలో నడిచే దాట. ముంచుకొచ్చిన సిగ్గు. నందిగామలో కోట్లో బాబు నన్ను హోటల్కు తీసుకెళ్ళి నాకు ఇష్టమైన ఉప్మా నిమ్మరసం కలిపింది పెట్టించారు. కానీ కోనాయపాలెన్ని వదిలిన దిగులు మామూలుగా ఇష్టమైన పదార్థాన్ని కూడా ఇష్టపూర్తిగా తినజాలకపోయి కాఫీ తాగడానికి ప్రయత్నిస్తే అభ్యాసం లేనందువల్ల డూకొచ్చి. అంతటితో రోడ్డు మీద కొంతసేపు ఉన్న తరువాత జగ్గయ్యపేట నుంచి బస్సు వచ్చి ఇద్దరం అందులో ఎక్కా. పురుషులు కూర్చున్న చోట ఖాళీ లేనందువల్ల నన్ను నా పక్కన నాకంటే పెద్ద వయసులో ఆమె, దాదాపు అరవై ఏళ్ల వయసు గల వనిత కూర్చు. ఆమె ముఖంలో ఏదో ఆకర్షణ గోచరించి ఆమె ముఖం వైపుకు చూడాలనిపించి కూడా సిగ్గు వల్ల తలెత్తి సరిగా చూడలేకపో. ఆమె ఆకృతిలోని ఆకర్షణ కంటే ఆమె జడలో ఉంచుకున్న మొగలి రేకుల వాసన నన్ను చాలా ముగ్ధుణ్ణి చేసి మొత్తం మీద ఆమె సామీప్యం నాలో అది వరకున్న బెంగ తగ్గించి ఏదో అజ్ఞాత అసంతు సంతృప్తిని సృష్టించింది. మేమంతా కీసరకు అవతల మునేరు వద్దకు బస్సు దిగి ఇసుకలో గుండా అక్కడ మోకాలు లోతు నీటి పాయల గుండా అవతల ఒడ్డుకి వెళ్ళి నేను ఆ యువతి వెంటనే ఆమె ప్రేమతో పలకరించడం నాలోని సిగ్గు తగ్గిపోయి ఆమె ముఖం వైపు తలెత్తి పరిశీలనగా చూసి ఆమె అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పు. ఆమె ముఖం నాకెంతకాలం మంచో పరిమితమైన ముఖంగా అనిపించి నా సంగతులన్నీ ఆమె అడుగుతుంటే జవాబులు మాత్రమే చెప్పు. కానీ ఆమె నేను తిరిగి తనను గురించిన ప్రశ్నలేమీ అడగలేక అందువల్ల ఆమె అడుగుతుంటే జవాబు. అందువల్ల నేనెవరో ఆమెకు తెలిసింది కానీ ఆమెవరో మాత్రం నాకు తెలియదు. తెలుసుకోవాలని కుతూహలం లేకపోలేదు కానీ ఆ తెలుసుకునే ప్రయత్నం చెయ్యలేక ఏడు దాటి అవతలి ఒడ్డు ఎక్కిన తర్వాత నీళ్లలో ఇసుకలోనూ నడిచినందు నా తడిలాగుకు అంటుకున్న ఇసుక ఆమె శ్రద్ధంగా తన చేత్తో దులిపేసి ఆ సమయాన నాకేదో అందని ఆనందం అందినట్టు అనుభూతి చెంది. బెజవాడ నుంచి ఇంకా అవతలి ఒడ్డు బస్సు రానుంది. అందరితో పాటు ఆమె నేను కూడా అక్కడ చెట్టు కింద కూర్చొని అరటి పళ్ళు కొని తినమని ఇచ్చి నేను మళ్ళీ సిగ్గుపడి తినకుండా వాటిని చేత్తో పట్టుకుని కూర్చుంటే వాటిని ఆమె తీసుకొని ఒలిచి నా చేతికి అందించి నేను తినక తప్ప. నవభావ పరం. బెజవాడ నుంచి బస్సు వచ్చింది. కోట్లో బాబు నా దగ్గరకు వచ్చి నన్ను బస్సులో ఎక్కమని చెబుతుండగా ఆమె అన్నది, అబ్బాయి నా దగ్గర కూర్చుంటాడు లేండి అని. బెజవాడ వెళ్ళే దారిలో ఎన్నో కొండలు గుట్టలు ఎండలో ఒక రంగుగా నీడలో ఒక రూపంగా గోచరించి ఆమె మాటలు వింటూ ఆమె జడలోని మొగలి రేకు వాసన పీలుస్తూ ఆమె కొండల రూపాలను రంగులను చూస్తుంటే నాలో ఏదో తన్మయ భావం ప్రవేశించి నవ్య ప్రాణస్పందన జనించి నవ చైతన్యం మేల్కొనదొచ్చి దిగుళ్లకు విషాదాలకు అలవాటు పడి ఉన్న జీవితం పునర్జన్మ ఎత్తినట్లయి ఆమె ఏదో అడుగుతుంది, నేనేదో సమాధానం చె ఇది నా ఆనందంలో నేను. ఆమె ఇంకా అంటుంది, చూడు నాయన, నువ్వు మా ఊరు రారాదు, మా ఇంట ఉండి చదువుకుందుగాని నేనున్నానుగా, నీకేం భయం, మా ఊర్లో మంచి పంతుళ్ళు ఉంటారు, మంచి బడి ఉంది, నువ్వు మంచివాడవు కదా, నీకు బాగా చదువు వస్తుంది, వస్తావా? నాకేం సమాధానం చెప్పాలో నవ్వి ఊరు. తమ ఊరు రమ్మంటుంటే తను ఏ ఊరని కూడా ఆమెతో కలిసి ఆమె ఊరు వెళ్ళటం ఎంతో ఇష్టంగానే తుమ్మపూడి తప్ప ఇంకెక్కడికి పోవటానికైనా ఇష్టం. ఇక ఆమెతో కలిసి వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ ఇంట ఆమె సాన్నిధ్యంలో చదువుకోవటం ఒక ప్రత్యేకత ఇష్టం తప్ప ఒక ప్రశ్న మాత్రం ఆమెను వేయగలిగా, మీ ఊర్లో మొగలి పువ్వులున్నాయా? ఓ కావలసినన్ని అవి ఆమె సమాధానం చెప్పి నా ముఖం వైపు చూసి చిరునవ్వు నవ్వసాగి. ఆమె నవ్వులో కూడా నాకేదో ఆకర్షణ, ఆత్మీయత కనపడి. బస్సు బెజవాడ వచ్చి ఆగింది. అందరం దిగా. ఆమె తన సామాను దింపించి ప్లాట్ఫారంలో పెట్టుకుని వస్తా మరి అంటూ నా మెడ మీద చెయ్యేసి వెళ్ళిపో. కొట్లో బాబు నా దగ్గర వచ్చి ఎవరామెని అడిగాడు. ఏమో నాకు తెలియదు, నేను వెళ్ళి.
ఆ హృదయంతో ఎంతో శూన్యత తట్టసాగి. ఆమె అదృశ్యమైనందున జనించిన బెంగ ముందు తుమ్మపూడి వెళ్తున్నాననే బెంగ చాలా తేలిగ్గా అయిపోయింది. ఆమె చిరునవ్వు, మొగలి వాసన, ఆమె మాటల మాధుర్యం మానవ మందిరంలో ప్రత్యక్షం కాదొచ్చి అవే జ్ఞాపకాలతో రైలు స్టేషన్కి వచ్చా. మధ్యాహ్నం స్టేషన్లో జనమంతా ఏదో తీరిక లేని ఎవరి దారిన వాళ్ళు వేడి స్థలం వడివిడిగా తిరుగుతారు. ఇదంతా ఒక నూతన ప్రపంచం. నెత్తి మీద టోపీలతో నల్లవాళ్ళు తెల్లవాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుతూ తిరుగు. అంతసేలా నేను ఎప్పుడూ ఇంగ్లీష్ మాట్లాడగలను అని కుతూహలం వేసింది. రకరకాల ఆకృతులు గల రంగురంగుల దుస్తులు ధరించిన స్త్రీలు, పురుషులు, పిల్లలు స్టేషన్ నిండా, రైళ్ల నిండా నిండిపోయి. మా రైలు వచ్చి ఆగింది. ఎక్కి కూర్చున్నాం. కృష్ణ మీద వంతెన మీదుగా రైలు పోతుంటే వెనక రాత్రిపూట భయం వేసి, ఇప్పుడు పగలు సంతోషం. రైలుకు ఎద్దులు కట్టారు, గుర్రాలు కట్టు, కేవలం నిప్పు నీళ్లతో నడిచిపో. ఏ మారిపోయిన జీవితం, కరిగిపోయిన కాలం. నూతన ప్రదేశం పదకొండు నూతన వ్యక్తులు, నూతన వస్తువులు, తుమ్మపూడి అంతా నూతనంగా కనిపి. నందిగామ తాలూకా కోనాయపాలెంలోని వ్యక్తుల స్వరూపాలు, స్వభావాలు, వేషభాషలు తెనాలి తాలూకా తుమ్మపూడిలోని వ్యక్తుల వాటి చాలా రకాల అంతస్తులు గోచరం. ఈ తారతమ్యం వ్యక్తుల విషయంలోనే కాదు, ప్రాకృతిక పరిసరాల విషయంలో కూడా. అక్కడలాగా ఇక్కడ ప్రదేశం ఎత్తులు పల్లాలు లేక చిత్రిక పట్టిన చెక్కల సమతలంగా. ఇక్కడ వాగులు వంకలే, ఊరు ఆనుకునే బకింగ్హామ్ కాలం. అక్కడ మెట్ట బయలు, ఇక్కడ మాగాలు. పళ్ళ తోటలు అక్కడ పెంకుటిల్లు, మిద్దెలు ఎక్కువ, ఇక్కడ మేడలు డాబాలు. అక్కడి మనుషులు పల్లెటూరి మనుషులు, ఇక్కడ మనుషులు బస్తీ మనుషులుగా కనిపిస్తారు. అక్కడ ఇంగ్లీష్ చదువు తక్కువ, ఇక్కడ ఎక్కువ. అక్కడి వారు అపరిచితులను కూడా ఆప్యాయంగా పలకరిస్తారు. ఇక్కడి వారు పరిచితులతో కూడా అంతటా అంతగా మాట్లాడే వాళ్ళు కాదు. ఇక్కడకు అక్కడకు మాటల్లో కూడా ఎంతో భేదం. అక్కడ పోవటం అనే పదం అధికంగా వాడితే ఇక్కడ వెళ్ళటం అనే పదం అధికంగా వాడు. ఇక్కడ ఉరకడం, ఇక్కడ పరిగె. అక్కడ బొంగు పేలాలు, ఇక్కడ మరమరాలు. అక్కడ గెనుసుగడ్డలు, ఇక్కడ చిలకడ దుంప. ఆ విధంగా ఆ మెట్ట ప్రాంతానికి ఈ మాగానికి ప్రాంతానికి మాటల్లో కూడా ఎంత. నా మాటలు కొన్నిటికి అక్కడి వారు వెక్కిరించి బిడ్డ అంటే ఆ ప్రాంతంలో ఆడ సంతానం, ఇక్కడ కూతురు అని. అక్కడ మట్టి బెడ్డలు అంటే ఇక్కడ మట్టి గడ్డలు అంటారు. పొలాల్లో మొక్కలను కొట్టేసే పరికరాన్ని అక్కడ గుద్దలి అని, ఇక్కడ గొద్దవలకం అనేవారు.
అక్కడ కడవను బొంగ అంటే ఇక్కడ పంటి అని, దాన్ని ఇక్కడ కడవ అని. ఇక్కడి మాటలను మొరటు మాటల కింద లెక్క పెట్టేవాళ్ళు అక్కడి మాటలు. కొత్త పరిసరాలు. ఈ నూతన పరిసరాలలో నా జీవన విధానం కూడా కొత్త మార్గంలో నడిచింది. నిత్య జీవితంలో ఒక క్రమబద్ధత ప్రవేశించడం ప్రారంభం. నాకు తెలియకుండానే అమ్మమ్మ గారింట ఉన్న స్వేచ్ఛ ఇక్కడ తగ్గింది. అక్కడ నాకే అందరూ భయపడేవారు, ఇక్కడ నేనే అందరికీ భయపడాల్సి వచ్చింది. అక్కడ పరిస్థితులు నాకు లోబడి ఉండే, ఇక్కడ పరిస్థితులకు నేనే లోబడి ఉండే. అక్కడ బయట నుంచి ఎంత రాత్రికి ఇంటికి వచ్చి ఎవరు ఏమి అనేవాళ్ళు కాదు. ఇక్కడ సూర్యాస్తమయానికి తర్వాత ఇంటికి వస్తే అంతా అనేవాళ్లే. అక్కడ నా ఇష్టం వచ్చిన స్నేహితులతో కలిసి తిరగచ్చని ఏ చోటుకైనా, ఇక్కడ ఎవరికి ఇష్టమైన స్నేహితులతో మాత్రమే కొన్ని చోట్లలో తిరగ. వేళకు స్నానం, వేళకు భోజనం, వేళకు నిద్ర మొదలైన వాటినన్నింటినీ ఇక్కడ అనుసరించాల్సిందే. ఇక్కడ అనంత వినీకాశం కింద కనిపిస్తే అక్కడ ఇక్కడ ఇంటి కప్పు కింద జీవించ. ఒక్క మాటలో అక్కడిది స్వేచ్ఛా జీవితం, ఇక్కడిది బందీ జీవితం. జీవన విధానంలోని ఈ మార్పు నా మనోజగత్తు మీద తన ప్రభావాన్ని బలీయంగా వేశ. బాహ్య జీవితం బంధనాయుత అసంతృప్తి పూరితం అయిన ఆంతరిక జీవితం కల్పనామయం అవుతుంది. వాస్తవవాదం వ్యతిరేకంగా కనిపిస్తుంటే ఆదర్శవాదంలో అనుకూలత లభిస్తుంది. భౌతిక జగత్తులో అందని ఆనందం భావ జగత్తులో అందసాగుతుంది. ఈ విధంగా నిత్య వ్యావహారిక జీవితం లభించని చిత్తశాంతి కల్పనాత్మకమైన భావ జగత్తులో లభించడం మొదలై. తుమ్మపూడిలో మా తండ్రి అన్నదమ్ములు ఆరుగురు. వీరందరిది సమిష్టి కుటుంబం. పెద్ద వ్యవసాయం, తోటలు, దొడ్లు, పశువులు, పశుశాలలు, నౌకర్లు, చాకర్లు, పంటలు, పిండి వంటలు మొదలైనవి ఎన్నో దర్పంగల జీవితానికి నిదర్శనం. వీరెవరూ తమ సొంత సంతానాలు పలకరించేవాళ్ళు కాదు. తండ్రికి పిల్లలు ఏమాత్రం చదువుతో కూడిన సంబంధాలు ఉండేవి కాదు. ఒకరి సంతానాన్ని మరొకరు చనువుగా పలకరించేవారు. మా తండ్రి గారైన సూర్యదేవర రామ్దేవు గారి ఎదుటగా నేను పోవటం కానీ, నా ఎదుట ఆయన రావటం కానీ ఎప్పుడూ ఉండేది కాదు. నా వ్యవహారాలన్నీ మా పినతండ్రులు పెద్ద తండ్రులు మాత్రమే చూశారు. మా రెండో పెద్ద తండ్రి సంతానం లేకుండా చనిపోయినందుకు ఆయన భార్యకు నన్ను దత్తు అని మా మంచి చెడులన్నీ ఆమె చూస్తుండేదిగా నిర్ణయించా. ఆమె పేరు రాజ్యలక్ష్మం. ఆమెను అమ్మా అని పిలిచేవారు. ఆమె నా మీద గుడ్లెర్ర చేసి గదమాయించి చూశాను. నా కళ్ళ వెంట నీరు వచ్చేది అనుకునేవాడు. ఆ అమ్మ చనిపోయి ఆమె ఎందుకు బతికుందిదా? ఇక మా కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు నాకు ఎక్కువ. వాళ్ళిద్దరూ నన్నెంతో గారాబంగా చూశారు. ఒకరు మా సవతి తల్లి అయిన హనుమాయమ్మ, రెండో వారు మా పినతండ్రి భార్య రంగనాయకమ్మ. ఇద్దరినీ కూడా పిన్ని అనే పిలిచారు. సవతి తల్లి చాలా బోళ, నన్నెంతో ఆదరించి. అప్పుడు ఆమెకు ఒక సంవత్సరం వయసు గల అమ్మాయి. ఆ అమ్మాయిని ఆడిస్తూ ఆనందించేవాడు. త్వరలోనే అమ్మాయి చనిపోయింది. నేను చాలా బాధ. ఇంకా కుటుంబానికి అందరికీ అసలు ప్రభు ఉండేవాడు మా పెదనాన్న చిన్న వెంకట కృష్ణ. ఆయనకు ఒక ప్రత్యేకమైన మేడ. ఆయనకు సంతానం లేదు. అప్పటికీ ఆయనది పెద్ద వయసు. మనిషి పండి పచ్చగా ఉండేవాడు. వాకిట్లో పడకుర్చీలో ఆసీనులై ఉండేవాడు. ఆయనది రాచఠీక్. ఆయనకు అనుగ్రహం వచ్చిన ఆగ్రహం వచ్చినా ఇతరులు భరించడం. మంచి మాట కానీ చెడ్డ మాట కానీ ఆయనకు ఎదురు చెప్పకూడదు. ఆయనంటే మా అందరికీ ప్రేమ భయం రెండు. ఆయన ఎదుట మేము పెద్దగా పరిగెత్తితే కానీ నెమ్మదిగా నడిస్తే కానీ సహించేవారు కాదు. రెండూ తప్పు అనేవారు. నేనంటే ఆయనకు ప్రత్యేక శ్రద్ధ. ఆయనకు ఎన్నో విషయాలు, ఎందరో మహావ్యక్తులు, వార్తాపత్రికలు మాత్రమే కాక ఇతర మాతపత్రికలు పుస్తకాలు కూడా చదువుతూ ఉండేవారు. థియోసాఫికల్ సొసైటీ మీద ఆయనకు అభిమానం, అనీ బెసెంట్ మీద గౌరవం, జిడ్డు కృష్ణమూర్తి మీద అనురక్తి, దివ్య జ్ఞాన దీపిక అనే పత్రికను శ్రద్ధగా చదువుతూ ఉండేవారు. నా సాంస్కృతిక జీవితం పెదనాన్నగారి ప్రభావంతో ఎంతో పనిచేసింది. శాంతినికేతనంలోని రవీంద్రుడి గురించి, కలకత్తాలోని జగదీశ చంద్ర బోసు గురించి, పుదుచ్చేరిలోని అరవింద ఘోషను గురించి ఎన్నో విశేషాలు నా దగ్గర కూర్చోబెట్టి చెప్పుకునే చెప్పి హిమాలయాల గురించి, అందులో నివసిస్తున్నారని నమ్ముతున్న మహాయోగుల గురించి చెప్పేవారు. ఆయన స్వయంగా యోగాభ్యాసం కూడా చేసేవారు. ఒక శుభముహూర్తాన్ని మా మరో పెద్ద తండ్రి కృష్ణదేవు గారు నన్ను వెంట పెట్టుకుని వెళ్ళి ఊరి బయట దగ్గరలో ఉన్న హయ్యర్ ఎలిమెంటరీ స్కూల్ ఆరవ తరగతిలో చేర్పారు. తల్లి లేని పిల్లాడు కనుక ఎవరేమీ కోపపడవద్దని పంతులతో చెప్పొచ్చు. ఎంతకాలం కిందనో కోనాయపాలెంలో వదిలేసి బడి మళ్ళీ ఈ ఊరిలో పోవాల్సి వచ్చినంత భారా బాగానే భారమే అనిపించి, అయినా విద్య లేకుండా ఉండటం ఇష్టం లేదు. అయితే బడికి పోవడం అంతకంటే ఇష్టం లేదు. బడికి పోకుండా ఉండాలి విద్య. ఈ రెంటికి ఎలా పొందిక? విద్య మీద బడి మీద రెంటి మీద విరక్తి ఉంటే పర్వాలేదు, లేక విద్య మీద బడి మీద రెంటి మీద అనురక్తి ఉన్నా పర్వాలేదు. అంతేగాని ఒకదాని మీద ఆసక్తి రెండవ దాని మీద అనాసక్తి ఉంటే పొసగటం కష్టం. సరే, తప్పనిసరి బడికి వెళ్ళటం మొదలుపెట్టారు. పంతుళ్ళంతా ప్రేమగా చూశారు. ఇంగ్లీషు సైన్సు ఎంతో ఇష్టమైన విషయాలు. లెక్కలంటే భయం. ఆరవ తరగతి శాస్త్రవచకం అట్ల లోపలి భాగంలో ఉన్న జగదీశ చంద్ర బోసు ఫోటో మీద మిక్కుటమైన ఆసక్తి. వృక్షాలలోని ప్రాణస్పందన కనుగొన్నాడని ఆయన పట్ల ఉన్న అభిమానాన్ని ఇనుమడింపచేసి నేను కూడా వృక్షశాస్త్రజ్ఞుడు కావాలని, వృక్షాలతో మాట్లాడాలని ఏమేమో కాంక్షలు తలెత్తి, దానితో వృక్షాలు చూస్తే ఎక్కడ లేని మొక్కలు పొలాలు చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. చెట్టు నుంచి ముఖం కడుక్కునే పుల్లలు విరుస్తూ చెట్టు ఎంతగా బాధపడుతుందో అని బాధ, చెట్టు దుఃఖిస్తున్నట్టు అనుభూతి చెందే. స్వేచ్ఛా జీవితానికై తాకత. బడిని ఆనుకునే మద్రాసు వెళ్ళే రైల్వే లైన్ వీలున్నప్పుడల్లా బడి నుంచి రైలు కట్టకి వెళ్ళి రైలు పట్టాల మీద నడిచేవారు. రైలు పోతుంటే చూడటం ఒక సంతోషం. డ్రైవరు గార్డు ఎంత అదృష్టవంతులు అనిపించి ఎక్కడా దిగకుండా రోజంతా స్వేచ్ఛగా రైల్లో ప్రయాణం చేస్తారు. వాళ్ళకేం దిగుళ్ళు, చింతలు, బరువులు, భారాలు ఉండవనుకునే ఎక్కడా దిగిపోకుండా తెంపులోని ప్రయాణం ఎంత హాయిగా ఉంటుందో. జీవితమంతా ఒక ఎడతెరుపు లేని నిరంతర ప్రయాణమే ఎంత ఆనందంగా ఉంటుందో. బడి నుంచి ఇంటికి కానీ ఇంటి నుంచి బడికి కానీ పోయే పని ఉండదు కదా. ఇటువంటి నిరంతర ప్రయాణంలో పెద్దల అదుపు ఆజ్ఞలు కోపతాపాలు గురి కావాల్సిన అవసరం ఉండదు. ఇటువంటి నిరంతర ప్రయాణంలో ఇంటి నుంచి బయటికి పోలేదని బెంగ కాని, బయట నుంచి తగు సమయానికి ఇంటికి రాలేకపోయానని బాధ కాని, ఇటువంటి నిరంతర ప్రయాణంలో ఇంటికి తిరిగి రాని నిరంతర ప్రయాణంలో ఆనందమే ఆనందం.
ఈ విధమైన ఆలోచనలతో పగటి కలలతో రైలు పట్టాల మధ్య సుదూర దిగంతాల వరకు రెండు రైలు పట్టాలు ఒకటిగా కనిపించేంత వరకు చూసేవాణ్ణి. రైలు కట్ట మధ్య మళ్ళీ బడిలోకి వస్తే పంతుళ్ళ గుర్తింపు గద్దింపులు, పిల్లల అరుపులు, పాఠాల పుస్తకాల పుస్తకాలలోని పాఠాలు, ఏం రాయని తెల్ల కాగితం, ఏమేమో వ్రాసిన నోటు బుక్కులు కలిసి వీటన్నిటిలో మునిగి నిరంతర ప్రయాణాన్ని సంబంధించిన పగటి కలలు తరిగిపోయి మళ్ళీ జగదీష్ చంద్రబోస్ ఆయన చెట్లు చేమలు వాటిలోని చైతన్య స్రవంతి గుర్తుకు వచ్చి బడి నుంచి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి స్నానం చేసి భోజనం చేసి పుస్తకాలు ముందేసుకొని చదవటానికి కూర్చుంటే చదివేదేదో తలకెత్తేది ఎక్కేది. కోనాయపాలెపు జ్ఞాపకాల్లో తల నిండిపోయి అక్కడి అమ్మమ్మకు అమ్మమ్మ తోటలో బాబు, పెదతల్లులు, స్నేహితులు, చెట్లు, చెరువు, వాగులు ఎన్నో ఆప్యాయతతో ఆహ్వానిస్తూ అక్కడ గడిచిన జీవితమంతా మధురంగా తట్టే గడిచిన దృశ్యమంతా వెన్నెల రాత్రిలా అనిపించి కొంతసేపటికి నిద్ర నిద్రలో ఏవో దేవకన్యల దేశాలలో పర్యటన, దేవకన్యలతో స్నేహం. మా మరో పెదనాన్న దగ్గర ఒక మాదిరిగా తెలుగు లైబ్రరీ సొంతం ఉండే. అందులో ఆంధ్ర ప్రచారిణి గ్రంథమాల ప్రకటించిన బెంగాలీ నవలలు అనువాదాలు పాఠ్యపుస్తకాలు చదవటానికంటే ఆ నవలలు ఎక్కువగా చదివే. అయితే వీటి మూలంగా నేను పాఠాల్లో ఎప్పుడూ వెనకపడలా. అప్పటి ఈ అపరాధ పరిశోధక నవలు చదువుతుంటే ఒక్కో చోట భయం, సంభ్రమం, కరుణ, కోపం అనేకం కలిగి అవి చదువుతున్నంతసేపు అవే నిజమనిపించే. కొద్ది రోజుల్లో ఆయన దగ్గర కొన్ని చాలా నవలలు చదివేశారు. పాఠ్యేతర గ్రంథాల పఠనం నవలలు మాత్రమే కాక కొందరి జీవితాలను, స్వీయ చరిత్రలను కూడా. వాటిలో నా మీద శాశ్వత ముద్ర వేసిన పుస్తకం మహర్షి దేవేంద్రనాథ్ ఠాగూర్ చరిత్ర. నవలలు చదువుతున్నప్పటి ఆనందం వేరు, ఈ పుస్తకం చదువుతున్న ఆనందం వేరు. నవల చదువుతూ ఇదంతా అబద్ధమని కల్పనని మాత్రమే ఒక ప్రక్కన ప్రతిధ్వనిస్తూ ఉంటూ ఉండే. ఈ పుస్తకం చదువుతుంటే ప్రతి అక్షరం నిజమనిపించి మహర్షి దేవేంద్రుని మార్మికవాదం అంతా హృదయాన్ని తన్మయపరచ. ఆయన చేసిన పర్యటనల వల్ల పర్యటనలు, ప్రత్యేకించి హిమాలయ పర్యటన చిత్రం వన్నెలతో పరవశం. ఈ విధంగా క్రమేణా పాఠ్యపుస్తకాల పఠనం తగ్గిపోయి ఇతర గ్రంథాల పఠనం పెరిగి అటువంటి వాటన్నిటి సహాయం కోనాయపాలెం బెంగను మర్చిపోయే ప్రయత్నం చేసి ఇన్ని మానసిక చింతనల మధ్య నివసిస్తూ కూడా బడిలోని చదువులో ఏమాత్రం వెనకబడేవాణ్ణి కాదు. దీని అర్థం విద్యార్థులందరికంటే ప్రథమంగా ఉండేవాణ్ణనేం కాదు, ఇతర విద్యార్థుల కంటే ముందు ఉండేవాణ్ణి కాదు, వెనక ఉండేవాణ్ణి కాదు. కాంపోజిషన్లు రాయడంలో మాత్రం అందరికంటే ముందు. ఆరవ తరగతిలో ఆ రోజుల్లో నాకంటే వయసులో పెద్దవాళ్ళు కూడా విద్యార్థులు ఉండేవారు. రేపు కొయ్య కండలకు శస్త్రచికిత్స, విజయవాడలో నా అనుభవం పన్నెండవ భాగం.